చాలా మంది అలాగే అడుగుతారు ఇప్పటికీ మత ఉన్మాదులు ఉన్నారు కదా ఏమండి వీళ్ళ కోసం అండి రెండు వేల సంవత్సరాల కింద పెట్టాడ ప్రాణం రెండు వేల సంవత్సరాల కింద ప్రాణం ఇప్పుడు పాపం చేసినోడికి రెండు వేల సంవత్సరాల కింద ప్రాణం పెట్టిన పరిశుద్ధత ఎలాగా వర్కౌట్ అవుతుండే అడుగుతాడు తెలియని సంగతి ఏంటంటే యేసు ప్రభు ప్రాణం పెట్టి రాజ్యం స్థాపించాడు ఇప్పుడు అందరినీ ఎందులోకి రమ్మని పిలుస్తున్నాడు ఆ రాజ్యంలోనికి రమ్మని పిలుస్తున్నాడు ఈ రాజ్యం ఎవరిది క్రైస్తవం అనే రాజ్యం యేసు ప్రభుత్వది విజయప్రసాద్ రెడ్డిది కాదు ఇది ఇప్పుడు వీళ్ళందరూ మారు మనసు పొంది ఏ రాజ్యంలోకి వస్తారు విజయప్రసాద్ రెడ్డి రాజ్యంలోకి రారు వీళ్ళు ఎవరు రాజ్యంలోకి వస్తారు క్రీస్తు రాజ్యంలోకి వస్తారు క్రీస్తు సంఘంలో వస్తారు వాళ్ళకి శిరస్సు ఎవరు క్రీస్తు నేను కాదు వాళ్ళకి శిరస్సు నేను కాదు క్రీస్తు వాళ్ళు క్రీస్తు శరీరం అనే ఆ సంఘంలోనికి వచ్చి అవయవాలుగా మార్పు చెందుతారు కాబట్టి రాజ్యం ఎప్పటికీ ఉంది ఎప్పటికీ ఉంటది నా పాయింట్ మీకు అర్థమైంది అనుకుంటాను